Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గ ఉమ్మడి కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో స్థానిక గడియారం స్తంభం సెంటర్ సమీపంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఆదివారం అనగా 30వ తేదీ ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు దర్శిలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడునని నిర్వాహకులు గొట్టిపాటి లక్ష్మి మీడియాతో తెలిపారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నేను దర్శి నియోజకవర్గ ఉమ్మడి కూటమి నేతగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం నేను నియోజకవర్గంలో నిర్వహిస్తున్నటువంటి మొట్టమొదటి మెగా వైద్య శిబిరం అని ఆమె అన్నారు. ఈ మెగా వైద్య శిబిరంలో పేరు పొందిన వైద్య బృందంచే పరీక్షలు చేపించుకుని వారికి ఉచితంగా OP consultation, scanning, x ray మరియు మందులు ఇవ్వబడును మరియు ఈసీజీ, షుగర్, బీపీ పరీక్షలు చేయబడును. అలాగే ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్, ఈహెచ్ఎస్ ద్వారా ఆపరేషన్లు ఉచితంగా చేయబడును. కావున దర్శి నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని ఆమె కోరారు.